హాయ్ ఆల్, అదిరిపోయే కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. నిజంగా చూసారంటే అన్నీ కొనేస్తారు, అంత బాగున్నాయి అసలు కలెక్షన్. ఎక్కడ ఏంటి చెప్పేస్తాను, వీడియోని అయితే సేవ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షాపింగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మన పలాస కాశీబొగ్గలోనే అండ్ కాశీబుగ్గ బస్ స్టాండ్ పక్కనే 10 రూపీస్ బజార్ అన్నట్టు ఉంటుందండి. ఆల్మోస్ట్ పలాసలో ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది అనుకుంటున్నా, తెలియని వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నా. కొత్తగా స్టాక్ వచ్చిందంట, నిజంగా అత్తిరిపోయిందండి collection. Hair clips, hair bands and మొత్తం మెటీరియల్ అంతా స్టాక్ వచ్చిందంట. చాలా తక్కువ 10 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. క్లిప్స్ అయితే 30-40 నుంచే అంట. ఎంత బాగున్నాయో. బయట మనం చూసామంటే 100, 150 ఇట్లా ఉంటాయి. బట్ చాలా అంటే చాలా రీజనబుల్, చాలా తక్కువ ప్రైజెస్కే ఉన్నాయండి. అండ్ మోర్ ఓవర్ నాకు చూస్తున్నంతసేపు అరే అది కొందాం ఇది కొందాం అంత బాగా నచ్చినాయి అనమాట. బట్ ఆల్మోస్ట్ వాళ్ళకి తెలియకుండా వీడియోని అయితే తీసా. యాక్చువల్గా నేను తెలిసేటట్టు తీస్తే వాళ్ళు సీసీ కెమెరాలో చూసి నన్ను ఏమైనా అంటారేమో అని చెప్పి జస్ట్ ప్రోడక్ట్ ఇట్లా చూస్తున్నా. ఈ హారాలు కూడా బయట తీసుకుంటే మినిమం 500 ఉంటుంది, బట్ ఇక్కడ 150కే ఉందన్నమాట. ఎంత బాగున్నాయో చూసారా. బర్త్డేస్కి దీనికి కొంచెం హెడ్కి ఇట్లా పెట్టి కూడా చేస్తుంటారు కదా, హెయిర్ క్లిప్ క్వీన్ లాగా ఎంత బాగుందో కదా. జస్ట్ నేను చూసుకునేటట్టు మెల్లిగా కెమెరాలో చూసుకుంటున్నట్టు మామూలుగా అలా <laughs> చేసి వీడియో చేస్తున్నా అనమాట. వాళ్ళకి యాక్చువల్గా మొత్తం హెవీగా అందరూ ఉండడంతో వాళ్ళు వీడియోలో చూడలేదు అనుకుంటా, చూసుంటే ఖచ్చితంగా అడిగేవారేమో నన్ను. ఈ స్టిక్కర్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి అసలు, ఒక్కటి కాదు రెండు కాదు, అసలు మీరు వచ్చారంటే బాబోయ్ అన్నీ ఆల్మోస్ట్ మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. చూసారా, ఇంత మంచి క్వాలిటీతో ఇంత మంచి మంచి ఐటమ్స్. అండ్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే నిజంగా 10 రూపీస్ నుంచే sketch pens, books, drawing books, pencils, almost చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయండి అసలు. మీరు కనుక బయట బయట హైప్ షాప్స్కి వెళ్ళే కంటే ఇలాంటి షాప్కి వచ్చారంటే మీరు చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీతో అంత బడ్జెట్ రేంజ్లోనే మీకు వస్తున్నాయి అన్నమాట. అండ్ మోర్ ఓవర్ వీడియోని మొత్తాన్ని అయితే షాప్ని మొత్తాన్ని కవర్ చేద్దాం అనుకున్నా, బట్ నాకు అవ్వలేదండి. ఎందుకంటే అంత హెవీ లోడ్ ఉంది షాప్లో, చాలామంది జనాలు ఉన్నారు. అయినా సరే కొంతలో కొంతవరకు మీకు వీడియోని అయితే చూపిద్దాము, ఐటమ్స్ని అయితే చూపిద్దాము, మీకు తెలియాలి అని చెప్పి అయితే వీడియోని అయితే కొంతలో కొంతవరకు కవర్ చేసిన. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే షాప్ని విజిట్ అవ్వండి. అండ్ ఫైనల్లీ నేనైతే వీడియోలో కంప్లీట్గా అయితే షాపింగ్ ఏ మొత్తాన్ని తీయలేకపోయాను. నా ఛానల్ని ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. మీరు చేసే ఆ ఒక్క లైక్ వల్ల ఇంకొక 10 మెంబర్స్కి మన ఛానల్ అనేది సజెస్ట్ చేస్తుంది. సో అందుకు ఒక లైక్ అయితే కోరుకుంటున్నాం. మీ సపోర్ట్ మాకు ఉండాలని ఎప్పుడు అనుకుంటున్నాం అనమాట. And last but not the least, షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. కొత్తగా స్టాక్ వచ్చిందంట. స్టాక్ అయితే అద్దరిపోయింది. ఇట్లా వచ్చిందో లేదో అట్లా వెళ్ళిపోతున్నాయి, అట్లా ఉన్నాయి అసలు. ఈ పెన్ చూసారా, నా స్కూల్ డేస్లో వాడాను అసలు. ఆ స్కూల్ డేస్ గుర్తొచ్చినాయి. ఓకే then, video అయిపోయింది. Bye bye.